ఆంధ్ర గడ్డపై ఎదురులేని జేజమ్మ, రాజన్న బిడ్డ నీది రాజీ లేని పోరమ్మ. ఆడి తప్పని మాటకై ఎదురీత నీదమ్మ, అక్రమాల వేటకై స్వాగతాలు నీకమ్మ. భవిత లేక బతుకు లేక రగులుతుంది రాష్ట్రము, బాధ్యతగా ముందుకొచ్చి ఇచ్చే అభయాస్తము. అమ్మలాంటి ఆనవై దూసుకొచ్చిన బాణమై, ఆంధ్ర ఆశా దీపమై రాజన్న కొత్త రూపమై. షర్మిలమ్మ మా షర్మిలమ్మ, నీ శక్తి ముందు శత్రువులే నిలవలేరమ్మా. షర్మిలమ్మ ఓ షర్మిలమ్మ, జనమే జేజేలు పలికే జేజమ్మ. పల్లె పల్లె పలికే పేరు, గుండె గుండె నిలిచిన తీరు, నువ్వే మా ఫ్యూచరు, నీకెవ్వరు సాటిరారు,
నీకెవ్వరు సాటిరారు.
దమ్మున్న పెన్నిదివి, నిరుపేదల సన్నిధివి, మనసున్న మారానివి, ధైర్యానికి దోస్తానివి, మహిళా లోకానికి నువ్వు మరో దుర్గవు, యువశక్తికి స్ఫూర్తి నింపే చైతన్యము, నిరంతరం జనమే నీ ప్రాణం అమ్మా. షర్మిలమ్మ మా షర్మిలమ్మ, నీ శక్తి ముందు శత్రువులే నిలవలేరమ్మా. షర్మిలమ్మ ఓ షర్మిలమ్మ, జనమే జేజేలు పలికే జేజమ్మ.
కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునే అవసరం మనందరికీ ఉంది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఎందుకంటే గత 11 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉంది. మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా, ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలు పెడితే ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు మోడీ గారు. ఈ పరిస్థితుల్లో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 11 సంవత్సరాలు అయింది. విభజన హామీలలో ఏ ఒక్కటి అంటే కనీసం ప్రత్యేక హోదా అయినా, లేక పోలవరం అయినా, రాజధాని అయినా, కనీసం ఉన్న విశాఖ స్టీలు ప్రైవేటైజ్ కాకుండా ఆపుతాము అని అన్న ఒక్క మాట కూడా ఇంతవరకు మోడీ గారు చెప్పలేదు. ఈ రోజు వరకు కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేస్తే, ఓట్లు వేస్తే ఆ బలం చంద్రబాబు గారు తీసుకెళ్లి మోడీ గారికి ఇస్తే ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రి కుర్చీలో కూర్చుని ఉన్నారు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్ల వల్ల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నాయకుడు చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్ల ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే కనీసం ఇప్పటికైనా మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేస్తారు, ఇప్పటికైనా మనకు మేలు చేస్తారు అంటే ఇప్పటి వరకు కూడా ఒక సంవత్సరం దాటిపోయింది. ఇప్పటి వరకు కూడా మోడీ గారు ఎటువంటి అష్యూరెన్స్లు ఇవ్వలేదు. మొన్న వచ్చారు, యోగా చేసి వెళ్ళిపోయారు. యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద లేకపోయింది మోడీ గారికి. ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పలేదు. కనీసం పోలవరం ప్రాజెక్టు 45 మీటర్ల నీటి నిల్వతో మేము కడతాము, పూర్తి చేస్తాము, పూర్తి బాధ్యత మాది అని చెప్పలేదు. పార్లమెంటులో సైతం 41 మీటర్లకే పోలవరం ప్రాజెక్టు కట్టాలి అన్నట్టు నిధులు మంజూరు చేస్తున్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ఈ మాట పార్లమెంట్ లో చెప్పినప్పటికీ కూడా మాకు 41 మీటర్లు అయితే ఇది గ్రావిటీ ప్రాజెక్ట్ కాదు, ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, మాకు పోలవరం 45 మీటర్స్ లోనే నీటి నిల్వలో కావాలి అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ కూడా నోరు విప్పి మాట్లాడలేదు. వైసీపీ ఎంపీలు ఉన్నారు, టీడీపీ ఎంపీలు ఉన్నారు, జనసేన ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది ఎంపీలు లోక్సభలో, రాజ్యసభలో ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు విప్పి మాకు Polavaram project gravity based project గా యథావిధిగా 45 మీటర్ల నీటి నిల్వతోనే కట్టాలి అని ఒక్క మగాడు మాట్లాడలేదు. ఒక్కడికి దమ్ము లేకపోయింది. ఈ రోజు వరకు కూడా పోలవరం ప్రాజెక్టు నిజంగానే ఒక బ్యారేజ్ గా మిగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం 83,000 కుటుంబాలకి R&R మిగిల్చుకోవడానికే ఈ కుట్రలు జరుగుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు ఎలాగో మోసం చేస్తున్నారు. రాజధానికైనా ఏమైనా చేస్తున్నారా అంటే రాజధాని కట్టాలి, పూర్తి బాధ్యత కేంద్రానిది అని చెప్పి మనకు విభజన హామీ అయితే న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతామని చెప్తే ఈరోజు కనీసం రాజధానికి నిధులు ఇవ్వకుండా అప్పులు ఇస్తున్నారు. ఎవరు అడిగారు వీళ్ళని అప్పులు? ఈ అప్పులన్నీ మన మీద, మన బిడ్డల మీద భారం పడుతుంది తెలిసి కూడా చంద్రబాబు గారు ఏమీ మాట్లాడటం లేదు. ఇక విశాఖ ప్రైవేటైజేషన్ అయితే ఈ రోజు వరకు కూడా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టినట్టుగా వాళ్ళు బతుకుతున్నారు.
గత నెలలో కూడా 5,000 మంది ఉద్యోగాలను పీకేశారు. ఒక్కరంటే ఒక్కరు కూడా పట్టించుకోవటం లేదు మన రాష్ట్రంలో. ఉన్న నాయకులంతా ప్రతిపక్షమైన అధికార పక్షమైన, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారైనా, తెలుగుదేశం చంద్రబాబు గారైనా, జనసేన అయినా, వీళ్ళందరూ కూడా అందరూ మోడీకి తొత్తుల్లా మారారు. అందరూ మోడీతో పొత్తులు పెట్టుకున్న వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు, ఇక చంద్రబాబు గారైతే కూటమే కట్టేశారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి మేలు ఎలా జరుగుతుంది? అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపడాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. విభజన హామీలలో అన్ని హామీలు నెరవేరుతాయి. ఈరోజు మోడీ గారు నిన్న ఎమర్జెన్సీ గురించి ఎంత నిస్సిగ్గుగా ఇందిరాగాంధీ గారి గురించి, ఎమర్జెన్సీ గురించి మాట్లాడుతున్నారే మోడీ గారు. మరి మోడీ గారు సమాధానం చెప్పాలి. ఎమర్జెన్సీకి మించిన ఎమర్జెన్సీ మోడీ గారి పాలనలో చూస్తున్నాం. గత 11 సంవత్సరాలుగా అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీయే చూస్తున్నాం మన రాష్ట్రం, మన దేశంలో. మోడీ గారి వల్ల ఒక గోద్రా అయినా, ఒక మణిపూర్ అయినా ఈ ఘటనలన్నీ జరిగాయి, ఈ హత్యలన్నీ జరిగాయి అంటే ఎవరు కారణం? అది కాదా ఎమర్జెన్సీ? దాన్ని ఎమర్జెన్సీ అనరా? కనీసం ఈ రోజు వరకైనా మోడీ గారు మణిపూర్కి వెళ్ళారా? అక్కడ వాళ్ళని పరామర్శించారా? బీజేపీ ఒక రైటిస్ట్ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. మరి అది కాదా ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. మీరు చేసిన అరాచకాలకి, మీరు చేసిన ఎన్ని హత్యలు, గోద్రా అయితేనేమి, మణిపూర్ అయితేనేమి, ఇలా ఎన్ని చోట్ల మతం పేరు మీద మీరు చేసిన హత్యలు, ఇది కాదా ఎమర్జెన్సీ? అన్ని ఇన్స్టిట్యూషన్స్ ని మీ గుప్పెట్లో పెట్టుకున్నారే. ఈడీ అయినా, IT అయినా, సిబిఐ అయినా, ఆఖరికి ఎలక్షన్ కమిషన్ కూడా మీ గుప్పెట్లోనే పెట్టుకున్నారే, ఇది కాదా ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. అదానీ, అంబానీ లాంటి వాళ్ళకు బోట్లు రాసి చేస్తున్నారు, విమానాశ్రయాలు రాసి చేస్తున్నారు, గనులు రాసి చేస్తున్నారు. మరి ఇది కాదా ఎకనామిక్ ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. అసలు ఈ దేశంలో ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా? బీజేపీకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? ఎవరు మాట్లాడగలుగుతున్నారు? మీడియా మాట్లాడగలుగుతుందా? ప్రజలు మాట్లాడగలుగుతున్నారా? ఆఖరికి పెద్ద పెద్ద పార్టీలు, జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, వీళ్లకు కూడా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము లేదు. ఎక్కడ మాట్లాడితే కేసులు వేస్తారు, మమ్మల్ని లోపలేస్తారు అని బిక్కు బిక్కుమని ఇలాంటి పెద్ద పెద్ద పార్టీలే బతుకుతుంటే ఇక సామాన్య ప్రజల కథ ఏమిటి? మరి ఇది కాదా ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. ఓకే, thank you అమ్మా.
అమ్మా, గోదావరి మీదైనా కృష్ణా మీదైనా ఉన్న ప్రాజెక్ట్ అన్నిటి మీద తెలుగు ప్రజల హక్కు ఉంది. ఇది ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్న దానికి ట్రిబ్యునల్స్ ఉన్నాయి. మన ప్రభుత్వం కూడా పూర్తి ప్రయత్నం చేసి మనకు రావాల్సిన హక్కుల్ని రాబట్టాలి. అందుకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అడ్డు చెప్పదు.
అంటే తెలంగాణలో అన్ని పార్టీలు కలిసి కేంద్రం మీద
ఇక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన అన్ని పార్టీలు కలిసే ఈ రాష్ట్ర ప్రజల మేలు కోసం కొట్లాడతాయి.
మా మేడం, భవిష్యత్తులో వైసీపీ పార్టీ కాంగ్రెస్లో విలీనం అయితే మీరు ఆహ్వానిస్తారమ్మా?
ఎవరు వ్యతిరేకించటం లేదు. కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద సముద్రం. ఈ చిన్న చిన్న పార్టీలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఏదో ఒక రోజు కాంగ్రెస్ పార్టీలో కలవాల్సిందే. Why not?
కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయకుండా కేవలం ఎక్కువ శాతం జగన్ టార్గెట్ గా మీరు విమర్శలు చేస్తున్నారని
ఇప్పుడు ఈ రోజు ప్రెస్ మీట్ జరిగిందే. నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంతసేపు మాట్లాడాను, వైసీపీ తెలుగుదేశం పార్టీ గురించి ఎంతసేపు మాట్లాడాను, బీజేపీ గురించి ఎంతసేపు మాట్లాడాను, మీరు టైం క్యాల్కులేట్ చేసి చూడండి. మీ మీడియా వాళ్ళు నాకు కవరేజ్ ఇస్తున్నది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే మీరు కవరేజ్ అది ఇస్తున్నారు, మీరు దాన్ని హైలైట్ చేస్తున్నారు, పైగా ఇది మళ్ళీ నా నెత్తిన పెడతారు.
కూటమి వచ్చి ఏడాది అయింది. ఇప్పుడు వరకు వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకు పడ్డట్టు కనపడలేదు.
దేని గురించి అమ్మా?
వివేకానంద రెడ్డి గారి హత్య గురించి సంబంధించి ఇప్పటివరకు ఎప్పుడు కూటమి ప్రభుత్వం సంవత్సరమైనా ఎవరినైనా చర్యలు తీసుకున్నారు? దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అందరి వైఫల్యము కనిపిస్తుంది. అసలు న్యాయానికి చోటుందా లేదా అని బాధేస్తుంది.
ఫోన్ ట్యాపింగ్ వ్యాపారం.
మేడం, మీరు మీటింగ్లకి పరిమితం అవుతారా? క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు పోరాటం ఏం చేయట్లేదు మామూలుగా?
మేం చేస్తున్నాం, మీరు కవరేజ్ చేయట్లేదు.
ఎక్కడ చేస్తున్నారండి? జిల్లా స్థాయిలో
మేము చేద్దామని ఎంత ప్రయత్నించినా మమ్మల్ని ఏమో హౌస్ అరెస్ట్ చేస్తారు, లేక విశాఖ స్టీల్ మీద ఆమరణ దీక్ష కూర్చుంటే నన్ను లిఫ్ట్ చేస్తారు.
క్షేత్రస్థాయిలో జిల్లాలో నియోజకవర్గం చాలా సమస్యలు ఉన్నాయి.
ఆంక్షలన్నీ మాకే పెడుతున్నారు, ఆంక్షలన్నీ మాకే పెడుతున్నారు.
చాలా నియోజకవర్గం చాలా సమస్యలు ఉన్నాయి.
పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్పాలి. వైసీపీ వాళ్ళకు ఎందుకు ఆంక్షలు లేవు? వాళ్ళు బల ప్రదర్శన యాత్రలు ఎన్నైనా చేసుకోవచ్చు, ఎంతమందినైనా టైర్ల కింద వేసి చంపేసుకుంటూ పోవచ్చు, వాళ్ళకేమో ఆంక్షలు ఉండవు. కాంగ్రెస్ పార్టీకి మాత్రం నిరాహార దీక్ష చేసినా మీరు లిఫ్ట్ చేస్తారు. మేము ఏదైనా పోరాటాలు చేయాలంటే ఇక మమ్మల్ని ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేస్తారు. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. కూటమి సర్కార్ సమాధానం చెప్పాలి.
అంటే సింగయ్య మృతి చెందినటువంటి ఆ వీడియో బయటకు వచ్చింది కదా, అది ఫేక్ వీడియో అని చెప్తున్నారు వైసీపీ.
చాలమ్మా, చాలమ్మా, నిన్న కూడా సమాధానం చెప్పాను. వినేవాళ్ళు ఉంటే ఏదైనా చెప్తారయ్యా. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అన్ని ఆధారాలు కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్ ఉన్నాడు అని సిబిఐ చెప్తుంది. అవినాష్ రెడ్డి గూగుల్ మ్యాప్స్ అయితేనేమి, వాళ్ళ ఫోన్ కాన్వర్సేషన్స్ అయితేనేమి, అవినాష్ రెడ్డికి హంతకులకి డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది అని చెప్తున్నారు. అయినా కూడా అవినాష్ చేయలేదు, సునీతే హత్య చేసింది వాళ్ళ నాన్న అని చెప్పుకునే వాళ్ళకి ఇంకా ఎన్ని కేసులలో ఎన్ని ఫేక్ అంటారు వాళ్ళు ఫేక్. వినే వాళ్ళు ఉంటే చెప్పే వాళ్ళు ఎన్నైనా చెప్తారు.
అమ్మ, ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయమ్మ. అవి గత ఎన్నికల్లో బయటపడినాయి. వాటిని సర్ది చేసుకుని ఎలా ముందుకెళ్ళి తీసుకెళ్ళిపోతున్నారు పార్టీని?
సర్ది చేసుకోవడానికే నేను ఇక్కడికి వచ్చాను.
ఓకే అమ్మ.
కాంగ్రెస్ పార్టీ అంతా ఒక పెద్ద కుటుంబం. మాలో ఎన్ని విభేదాలున్నా కూడా మా అందరికీ ఒక విషయం అయితే తెలుసు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విభజన హక్కులలో ఏ ఒక్క హక్కైనా సాధ్యం. కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా నెహ్రూ గారు అయితేనేమి, గాంధీ గారు అయితేనేమి, లేకపోతే రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, వీళ్ళందరూ త్యాగాలు చేసిన వాళ్ళు. అందుకే ఇంత ఘన చరిత్ర ఆ కుటుంబానికి ఉంది కాబట్టే ఈరోజు రాహుల్ గాంధీ గారిని చూసి భయపడుతుంది బీజేపీ. ఎలాగైనా సరే నెహ్రూను చెడ్డ చేయాలా, చెడ్డ చేయాలా, గాంధీని చెడ్డ చేయాలా, ఇందిరాగాంధీని చెడ్డ చేయాలా, ఆయన కొడుకుల్ని చెడ్డ చేయాలా, ఇంతమందిని చెడ్డ చేస్తే తప్ప రాహుల్ గాంధీ గారిని అణిచివేయలేరు అన్నది వాళ్ళ భావన. కానీ ఒకటైతే అర్థం చేసుకోవాలి, మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా రాహుల్ గాంధీ గారు వచ్చే ఎన్నికల్లో ప్రధానమంత్రి అవుతున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, శరవమ్మ గారి నాయకత్వం.